హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So మీకేం ప్రామిస్ చేసా Sunday? Pure cotton 2 piece sets మళ్ళీ రీస్టాక్ అయినాయి, కొత్త Models ఇస్తారు.
Special video. Yes sir.
బాబా ఎంత మంది కస్టమర్స్ అండి ఇసిగిచ్చేస్తున్నారు. ఎందుకంటే ఆ పాత వీడియో చూసి అవి కావాలి కావాలి కావాలి. సో ఆ డిజైన్స్ అయిపోయినాయి అమ్మా, మళ్ళీ మీకోసం కొత్త డిజైన్స్ వచ్చినాయి, కొత్త వీడియో చేస్తున్నా చూడండి. ఒకవేళ మీరు గనక ఆ పాత వీడియో చూస్తే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దానికి సంబంధించిన కొత్త వీడియో కూడా వస్తుంది, వాటిలో బుక్ చేసుకోండి, ఓకేనా? సో మనది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అంటే మళ్ళీ ఒకటి చెప్తున్నాను, ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాపు, సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలి. చాలా మంది ఎక్సెల్ సైజులు ఇస్తారా, డబుల్ ఎక్సెల్ సైజులు ఇస్తారా అని ఇసిగిచ్చేస్తున్నారు.
Set wise.
సెట్ వైజ్ అంటే ఏంటి ఈ వీడియోలో అన్ని క్లియర్ గా చెప్తాను, మొత్తం క్లియర్ గా చూడండి, ఓకేనా? సో మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందండి. సో ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ shop, Surat Bombay discount store మన షాప్ పేరు. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చేసి 2 piece cotton sets, pure cotton అండి.
Yes sir.
So చాలా మంది నేను గ్రూప్ లో కూడా షేర్ చేసాం, మా గ్రూప్ లో కనుక మీరుంటే చెక్ చేయండి. మీషోలో వచ్చేసి 499 రూపీస్ అమ్ముతున్నారు ఈ ఐటమ్. కస్టమర్సే ఫీడ్బ్యాక్ ఇచ్చారు, కస్టమర్సే ఆ రీల్ కూడా పెట్టారు. సో ఈ రోజు నేను ఇస్తున్న మీకు ఆఫర్ ప్రైస్ 185 రూపీస్ మాత్రమే. సో ఈజీగా 250, 300 అమ్మేసేయండి ఇంటి దగ్గర, మీకు కూడా మంచి లాభం వస్తుంది, మంచి కస్టమర్స్ కూడా మీకు రిపీట్ అవుతారు.
కేవలం 185 రూపాయలు.
సో చూడండి ఈ ఐటమ్ ఎలా ఉంటుంది ఏంటో చెప్తా చూడండి.
సో ప్యూర్ కాటన్ ఫస్ట్ అయితే ఫ్యాబ్రిక్.
ప్యూర్ కాటన్ బార్డర్ అండి, ఇది Front neck work, ఇది వచ్చేసరికి ప్యాంట్.
Yes sir. నెక్కి బార్డర్ వరకు. సో బాటమ్ అనమాట, ప్లాజో, hands loose,
సో 100కి 200% satisfy అవుతారండి ఈ ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది.
side cuts.
Just 185 rupees మాత్రమే.
Yes sir.
Pure cotton అండి, ప్యూర్ ఒరిజినల్ కాటన్ వస్తుంది. ఇది chance item, chance item, chance price.
Yes sir.
So అమ్మాలా మర్చిపోవాలా, మళ్ళీ ప్రైస్ కి అడగద్దు. ఇది ఒక 25,000 పీస్ ఉంటే మొత్తం మనమే తీసుకున్నాం, కంటిన్యూగా సేల్ చేస్తూనే ఉన్నాము. ఛాన్స్ ఆఫర్లో ఇస్తున్నాను. సో చూడండి, ఇప్పుడు ఇదే కలర్ ఉంది ఏంటా అనుకుంటున్నారు కదా, చూడండి.
సో సెట్లో ఏంటంటే సర్ప్రైజింగ్గా మనకి. Yes sir.
ఎం ఒకటి, ఎల్ ఒకటి, ఎక్స్ఎల్ ఒకటి, డబుల్ ఎక్స్ఎల్ ఒకటి.
Yes sir.
So ఇట్లా వస్తాయి అనమాట ఒక ప్యాకెట్ లో M to XXL వస్తాయి. సో గమనించండి, దయచేసి గమనించండి. సో ఇట్లా తీసుకోవాలి. ఒక ప్యాకెట్ అంటే ఇలా 4 వస్తే ఇలా 4 తీసుకోవాలి. వాళ్ళకి మాత్రమే మనం పార్సిల్ చేస్తాము, వాళ్ళ ఆర్డర్స్ మాత్రమే తీసుకుంటాము. నాకు దాంట్లో ఎక్సెల్ ఇస్తారా, దీంట్లో డబల్ ఎక్సెల్ ఇస్తారా, ఇంకో దాంట్లో ఎల్ ఇస్తారా, అలాంటి ఆర్డర్లు పెట్టద్దు. కంప్లీట్ గా M to XXL వస్తుంది, ఓకేనా?
Yes sir.
ఇది first design. So second design చూద్దాం. సో దీంట్లో వచ్చేసి సెకండ్ డిజైన్. సో టోటల్ గా దీంట్లో వచ్చేసి మొత్తం
మన సూరత్ బాంబే షాప్ నుంచి మీకు ఏ వీడియో రిలీజ్ చేసినా ఆ కలెక్షన్లో ఖచ్చితంగా మీరు సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలన్నమాట. అండ్ అమ్ముకునే వాళ్ళకి కంప్లీట్గా హోల్సేల్ షాపు. అండ్ ఈ రోజు అప్డేట్స్లో సెకండ్ డిజైన్ అండి, మంచి కలంకారీ క్రీమ్ కలర్ మీద.
సూపర్ ప్రింట్స్, అన్ని లేటెస్ట్ ప్రింట్స్. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, చాలా మంచి దీంట్లో దగ్గర దగ్గర 25 Designs ఉన్నాయి.
Yes sir. Bottom. Yes sir.
దీంట్లో దగ్గర దగ్గర 25 డిజైన్స్ ఉన్నాయి. సో అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, అన్ని డిజైన్స్ చూడొచ్చు. వీడియోలో అయితే నేను ఈ రోజు ఒక 10 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను.
Yes sir.
So నెక్స్ట్.
సో సేమ్ సైజులో medium, large, XL, double XL. చక్కగా ఒక బండిల్ వేసుకున్నారంటే మనకు వచ్చేసరికి అందులో 4 సైజెస్ కవర్ అయిపోతాయి అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. 185 రూపీస్ ఇంటూ మనకి 4 పీసెస్.
అన్న ఎన్ని డ్రెస్సులు ఎంత మంచిది.
సమ్మర్కి ఎస్ సార్
ఆల్రెడీ ఇప్పుడు డ్రెస్సులు వీడియో పెడతా అన్నాం కానీ మెసేజ్లు కూడా పెడుతున్నాం అన్న. డ్రెస్సులు వీడియో ఇంకా రాలా, రేపు వచ్చిద్దమ్మా చెప్పా కదా.
రాలా.
కస్టమర్స్ మామూలుగా లేరు ఈ ఐటెం కోసం, అప్డేట్లో ఉన్నారు బాగా.
Yes sir.
అంటే వీళ్ళంతా అమ్మి ఉన్నవాళ్ళు ఆల్రెడీ ఒక 4 సెట్లు, 5 సెట్లు, 10 సెట్లు అలా బుక్ చేసుకొని అమ్మి ఉన్నవాళ్ళు ఆకలితో ఉన్నారు ఈ ఐటెం కోసం.
ఓ ఆకలితో, ఈగర్లీ ఆకలితో వెయిటింగ్ లో ఉన్నారు.
ఆకలితో ఉన్న పులిలాగా రెడీగా ఉన్నారనమాట.
వావ్, క్రీమ్ మీద మనకి మంచి బ్లాక్ తో బాగుంది డిజైన్.
సో చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు. ఈ మాత్రం మీరు ఖచ్చితంగా కొంచెం ఫాస్ట్ గానే బుక్ చేసుకోవాలి ఈ ఐటమ్ మాత్రం. సో కొత్తగా బుక్ చేసుకున్నది అసలు వదిలిపెట్టద్దు, ఎందుకంటే ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు వదిలిపెట్టే పరిస్థితులు లేరు, మంచి ఆకలితో ఉన్నారు వాళ్ళు, ఎప్పుడో వీడియో పెడతామా అని.
Yes sir.
సో కొత్తగా చూసేవాళ్ళు ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. నో డౌట్, 1% కూడా ఆలోచించకుండా ఫాస్ట్ గా ఒక 5-6 సెట్లు బుక్ చేసుకోండి. రిసీవ్ అయ్యాక మళ్ళీ మీరు ఒక 10 సెట్లు బుక్ చేసుకుంటే అలాంటి Super item pure cotton చాలా బాగుంటుంది.
Okay.
చూడండి, ఇది నెక్స్ట్ డిజైన్. జస్ట్ 185 రూపీస్ మాత్రమే. ప్రతి దాంట్లో M, L, XL, double XL ఇలా వస్తాయండి. ప్రతిదీ కూడా కాంబో సెట్ అంటారు, M to XXL ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఈ రోజు వీడియో స్పెషల్లో మీకు వీటితో పాటు చాలా మంది అడుగుతున్నారు ఫీడింగ్స్ చేయమని, ఫీడింగ్ టాప్స్ వీడియో చేయమని.
Yes sir.
So ఈ ఐటెంతో పాటు ఈరోజు స్పెషల్గా ఫీడింగ్ టాప్స్ వీడియో కూడా దీంట్లో యాడ్ చేసేస్తాను. సో చాలా మంది అడుగుతున్నారు. Next design.
So very dark emerald పచ్చ and Lux green colour combination. ఇది కూడా మనకి మంచి వీనెక్ అయితే వచ్చిందనమాట.
So
silver మనకి lace border and 3/4 hands. And మనకి వచ్చేసరికి ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఒక 10 సెట్లు ఆర్డర్ పెట్టుకుంటే మీకు 20 సెట్లు నీడ్ అయితే ఉంటుంది. అండ్ 20 ఆర్డర్ పెట్టుకుంటే 40 సెట్లు నీడ్ అయితే ఉంటుందన్నమాట. కంపల్సరిగా డబల్ మీకు వచ్చిన తర్వాత డబల్ కావాలి అని మీరైతే అనుకుంటారు.
సో ఇంకొకళ్ళు పెట్టారు మేడం, నైటీ వీడియో పెట్టండి బాబు, నైటీ వీడియో పెట్టండి బాబు.
బా ఓకే.
పెడతానమ్మా ఖచ్చితంగా. ఆల్రెడీ నైటీ వీడియోస్ మనం నైటీస్ వీడియో పెట్టానండి. అంటే వీళ్ళు ఏంటంటే యాక్చువల్గా చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు, ఏదో ఎప్పుడో వచ్చిన ఒక వీడియో అలా చూస్తూ ఉంటారు, వాళ్ళకి అప్డేట్ రాదు.
Yes sir.
ఎలా వస్తుంది? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే అప్డేట్ వస్తుంది.
గంట కొడితేనే
వస్తుంది. వాళ్ళు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నా గంట కొట్టరు, సో వాళ్ళకి అప్డేట్ రాదు. వాళ్ళు ఏమనుకుంటారు, ఈ ఓన్లీ డ్రెస్సులు వీడియో పెట్టారండి. కానీ మనం డ్రెస్సులు వీడియో పెడుతున్నాం, శారీస్ వీడియో పెడుతున్నాం, క్యాటలాగ్స్ వీడియో పెడుతున్నాం, కాటన్ శారీస్ వీడియో పెడుతున్నాం, లంగాలు జాకెట్లు మ్యాచింగ్ వీడియో పెడుతున్నాం.
అవును.
ఇవన్నీ చూడాలంటే వాళ్ళు గంట కొట్టాలి, అలా చేరు, <laughs> చూసి వీడియో వదిలేస్తారు.
Yes sir.
So ఎవరి ఛానల్ అయినా కావచ్చు. సో ఈ ఛానల్ నుంచి కంప్లీట్ గా మనం అన్ని ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yes sir.
అలాగే మన షాప్ పేరుతోనే Surat Bombay discount store అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే, యూట్యూబ్లోకి వెళ్ళి Surat Bombay discount store Guntur అని సెర్చ్ చేస్తే మన ఛానల్ కూడా వచ్చేస్తుంది, మన షాప్ సొంత ఛానల్.
Discount store షాప్ పేరు మీదే ఛానల్ ఉంటుందన్నమాట.
సో అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంట్లో కూడా అన్ని అప్డేట్స్ దొరుకుతాయి మీకు.
Okay sir.
So ఖచ్చితంగా అలా అప్డేట్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కంటిన్యూగా అన్ని వీడియోస్ ఉంటాయి. శారీస్ వీడియో, డ్రెస్సులు video, tops video, nighties video, లంగాల వీడియో, జాకెట్ల వీడియో, చక్కగా ఏది గంట చూడొచ్చు, ఏది గంట అది మీరు కొనుక్కోవచ్చు. సో ఇది కూడా ఇది నెక్స్ట్ డిజైన్. ప్రతిది కూడా M to XXL వస్తుంది.
Yes sir.
సో ఇది ఒక డిజైన్ చూపించాను కదా. సో ఈరోజు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి చెప్పా కదా. దగ్గర దగ్గరగా వీటిల్లో 15 to 20 designs ఉన్నాయి. 15 to 20
25 పైనే మనకి డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ మీకైతే కొన్ని చూసా, కానీ చూసిన ఎవ్రీ డిజైన్లో ఎవ్రీ బండిల్ పెట్టుకోవటం బెటర్ అండి. కంపల్సరీగా ఆర్డర్స్ రీచ్ అయ్యాక ఇంటి దగ్గర ఈ సీజన్లో టక్క టక్క కొనేసుకుంటారు. మీకు కంపల్సరీగా ఈ కలెక్షన్ మళ్ళీ మీకైతే నీడ్ పడుతుంది.
సూపర్గా ఉంటుంది ఐటమ్ మాత్రం.
అందుకని చెప్పేసి
చాలా డ్యామ్ షూర్ చెప్తాను, 100%, 100కి 200% సాటిస్ఫై అవుతారు. చాలా స్పెషల్గా ఉంటుంది.
ఎస్ సార్,
ఈ రేటుకి ఇంత ప్యూర్ కాటన్ మాత్రం చాలా చాలా బెస్ట్ అనమాట. ఇదిగోండి M to XXL.
విత్ మనకి readymade. Yes sir,
So pant size కానీ పక్కా పర్ఫెక్ట్ ఉంటుందండి, ఖచ్చితంగా వదిలిపెట్టుకోవద్దు. ఇది మాత్రం సూపర్ స్పెషల్ అనమాట. మన shop నుంచి ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా స్పెషల్ ఐటమే, స్పెషల్ ఐటమే, special video.
yes sir, okay sir,
Daily updates వస్తే మన ఛానల్ నుంచి మాక్సిమం అవకాశం ఉంటే స్టోర్ విజిట్ చేయండి. దీంట్లో దగ్గర దగ్గర 15 డిజైన్స్ ఉన్నాయి, అన్నీ చూడొచ్చు.
okay sir.
So next design చూడండి, మొత్తం కూడా స్పెషల్
So store visit చేస్తే ఇంకా చాలా లాభాలు ఉంటాయండి. అండ్ అప్పటికప్పుడు వచ్చే కలెక్షన్ చూడొచ్చు. అండ్ ఇంకా కొత్త డిజైన్స్ వాచ్ చేయొచ్చు.
డైలీ వస్తాయి మేడం కలెక్షన్ వచ్చేసి మన దగ్గర.
బ్యూటిఫుల్ మనకి.
ప్రతిరోజు అప్డేట్ ఉంటుంది, ప్రతిరోజు కొత్త కలెక్షన్ వస్తుంది, ప్రతిరోజు పార్సిల్స్ ఓపెన్ చేస్తూనే ఉంటారు. చూడండి ఇప్పుడు కూడా ఫుల్ కస్టమర్స్ అనమాట, హ్యాపీ కస్టమర్స్ ఎక్కడెక్కడ నుంచో వస్తారు మన దగ్గరికి. ఇప్పుడు కూడా చాలా రష్ ఉంది మన దగ్గర. సో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు దూరమైన దగ్గర మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
సో దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే మాత్రం ఆల్టర్నేట్ తీసుకోండి. సో చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి.
So beautiful lavender
చూడండి వాళ్ళు తెస్తున్నారు, సెట్టింగ్ పెట్టేస్తున్నారు. సో డైలీ కొత్త ఇంకా యాడ్ చేస్తూనే ఉంటారు, ఫుల్ ఆఫ్ స్టాక్ అనమాట మొత్తం కూడా.
కొత్త యాక్చువల్లీ బ్యాక్ side మనకి బేల్ అయితే కట్ చేస్తున్నారనమాట. అండ్ వాటికి సంబంధించిన పార్సిల్స్ అయితే సర్వ్ చేస్తున్నారు.
185 రూపీస్ ఇవి కూడా.
Yes sir, 185 rupees.
daily కొత్త కొత్త Items వస్తూనే ఉంటాయి, మన వాళ్ళు యాడ్ చేస్తూనే ఉంటారు, వచ్చింది వచ్చినట్టు పోతూనే ఉంటుంది, కొత్త పార్సిల్స్ వస్తూనే ఉంటాయి. అది శారీస్ అయినా, డ్రెస్సులు అయినా, టాప్స్ అయినా, లెగ్గిన్స్ అయినా, ఇన్నర్స్ అయినా, జీన్స్ అయినా, జెగ్గిన్స్ అయినా, 2 పీస్ సెట్స్ అయినా, 3 పీస్ సెట్స్ అయినా, కాటన్ శారీస్ అయినా, ఫ్యాన్సీ శారీస్ అయినా, లంగాలైనా, జాకెట్లు అయినా, ఫాల్స్ అయినా, లైనింగ్స్ అయినా, నెక్స్ట్ పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, డైలీ వేర్ చీరలు. సో ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకున్నా మన దగ్గర ప్రతి ఐటమ్ ఉంటుంది.
Yes sir, లేదు అనకుండా
ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది అన్నమాట.
పట్టు చీరల వరకు. సో వాటితో పాటు అడిషనల్గా సమ్మర్ ప్లాజోస్ కలెక్షన్ కూడా మీకైతే లిస్ట్లో యాడ్ అయిందండి.
నెక్స్ట్ నైటీస్ లో కూడా చాలా మంచి వెరైటీస్ నైటీస్, తక్కువ రేటు నుంచి ఎక్కువ రేటు దాకా. ఆల్ఫెన్ నైటీస్ కూడా కొత్త ఐటమ్ రీస్టాక్ అయింది.
Okay, ఆల్ఫెన్.
ఆల్ఫెన్ నైటీస్ అంటారు, భలే ఉంటుంది క్లాత్. అది ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా చేయలేము. షాప్ విజిట్ చేయండి, ఆల్ఫెన్ నైటీస్ అని అడగండి, చూస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు.
Yes sir.
ముందు అమ్మటేమో కానీ మీకు ఇంట్లో ఒక 5 కొనేసుకుంటారు, అలా అంత బెస్ట్ ఉంటుంది quality.
Okay sir.
చూడండి next item,
So one more next design, white and black colour combination.
ఈ కాంబినేషన్ అసలు ఇంకా ఎవరు వదిలిపెడతారు.
Yes sir, cream black, white black,
సూపర్గా ఉంటుంది. M to XXL item, just 185 rupees మాత్రమే.
185 rupees only అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ప్రభా, నెక్స్ట్ ఫీడింగ్ టాప్స్ తీసుకురా అమ్మా. ప్రదీప్ అన్న ఫీడింగ్ టాప్స్ ఇస్తాను, తక్కువ రేటుది ఎక్కువ రేటుది రెండు తీసుకురా.
So one more beautiful colour, మంచి జామకాయ green, olive green colour, mango batik. And మనకి వచ్చరికి మంచి కాంట్రాస్ట్ ప్యాచ్, సేమ్ ప్యాచ్ లోనే మనకి బాటమ్ అనమాట.
ఈ మధ్య కాలంలో ఇంత మంచి రివ్యూస్ పొందిన ఒక స్పెషల్ ఐటమ్ అనే చెప్పుకోవాలి. ప్రతి Customer మాత్రం సూపర్ అంటే సూపర్ అన్న, సూపర్ అంటే సూపర్ అన్న, మంచి రివ్యూస్ వచ్చింది ఐటమ్ మాత్రం.
Yes sir.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో డిజైన్స్ 5 డిజైన్స్ ఏమొచ్చినాయి, ఒక 3 డిజైన్స్ ఇవ్వండి.
చాలా బాగుంటుంది. సో కొత్త వాళ్ళుగా చూస్తే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. పాత వాళ్ళు ఎలాగో మిస్ చేసుకోరు, కొత్త వాళ్ళు మాత్రం అస్సలు చేసుకోవద్దు.
Yes sir.
మీరు కూడా వాళ్ళలాగే మంచి లాభం పొందండి. ఓకేనా?
Okay sir.
Just 185 rupees మాత్రమే, M to XXL.
కేవలం.
So ఇంకా 1 2 3 డిజైన్స్ ఉన్నాయి.
Yes sir.
అంటే మొత్తం మీకు దగ్గర దగ్గర 10 డిజైన్స్ దాకా ఏమో చూపించాను. మొత్తం దగ్గర 20 దాకా డిజైన్స్ దాకా ఉన్నాయి. ఇదైతే భలే ఉంది అసలు, గోల్డ్ ప్రింట్ వచ్చింది,
Okay sir. So red colour, maroon, dark red maroon.
maroon, red maroon colour, అసలు భలే ఉంది ఐటమ్, మెత్తగా ఉంటుంది. ప్యాంటు కూడా చాలా బాగుంటుంది.
Yes sir. So red and white అంటే ఇంకా మామూలు విషయం కాదు అసలు.
M to XXL.
M to XXL.
So crack ఉంది ఐటమ్ మాత్రం. So don't miss it, special item అనమాట.
Yes sir.
Leggings కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి.
Yes sir.
So next item, next grey.
So palazzos collection full ఉంటుందండి. అలానే మనకి వచ్చేసరికి లెగ్గిన్స్ కలెక్షన్ కూడా ఫుల్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ క్రీమ్ మీద హార్ట్స్ అయితే మాత్రం అండ్ ఎన్ని వస్తుంటాయో అంతే స్పీడ్గా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి beautiful cement colour dark grey అనమాట. వీనెక్ అయితే వచ్చింది, ప్యూర్ కాటన్. అండ్ బండిల్కి వచ్చేసరికి 4 పీసెస్ అయితే ఉంటాయి. అండ్ మనకి వచ్చేసరికి ప్లాజో అనమాట. ఇది కూడా మనకి కాటనే వస్తుంది. అన్ని కూడా రెడీమేడ్. అండ్ మనకి వచ్చేసరికి ప్రతి సెట్ లో మనకి medium, large, XL, XXL sizes అయితే ఉంటాయి అనమాట. So one more beautiful.
So ఈరోజు Last design
Yes sir. కనకాంబరం పింక్. Yes sir. V neck lace.
చాలా బాగుంటుంది స్పెషల్గా. సో దీంట్లో వచ్చేసరికి ప్యాంట్
సో బాటమ్ అనమాట. అండ్ నడుము దగ్గర మనకి ఇలా ఎలాస్టెడ్తో చక్కగా రెడీ టు వేర్ అండి ఈ cotton.
M to XXL.
M to XXL.
So ఈరోజు ఈ డిజైన్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ ఇక్కడ వీడియోలో చూపించాలనుకున్న చూపించేశాను. నెక్స్ట్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చూడాలనుకుంటే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఇవన్నీ కూడా జస్ట్ 185 రూపీస్ మాత్రమే.
Okay sir.
Next feeding item చూద్దాం.
Sure sir. Feeding tops అని చెప్పారు.
ఫీడింగ్ ఐటమ్
వావ్. ఓకే. ఫీడింగ్ టాప్స్లో డిజైన్స్ మాత్రం మామూలుగా లేవు.
ఇది మామూలు టాప్ లాగా ఫీడింగ్ ఇక్కడ ఉంది.
మంచి ఫినిషింగ్ ఇచ్చారు సార్ అసలు. Okay.
ఇదిగోండి, ఫీడింగ్ టాప్ అంటే మదర్ టాప్ అండి.
Yes sir, mother tops.
అబ్బో, ఇది రెండు వైపులా ఉండిద్దండి. ఎందుకంటే నేను మొన్న వీడియోలో ఇటు ఇదిగో మా ఫీడింగ్ టాప్ మదర్ టాప్ అంటే అన్న జిప్పు ఒకవైపే ఉంటుందా రెండో వైపు ఉండదా అని ఒకళ్ళు అడిగారు. కాదమ్మా రెండు వైపులా ఉంటుంది. ఉన్నారు అట్లాంటి గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు. సో రెండు వైపులా ఉంటుందమ్మా, జస్ట్ జిప్పు ఇలా వస్తుంది అని చూపిస్తున్నాం అంతే.
Yes sir.
ఒకవైపే చూపించారంటే అమ్మో దేవతలు, ఖచ్చితంగా దేవతలే.
దేవుడా.
సో పాపం తెలిసి అడిగి ఉండొచ్చు, తెలియక ఏదైనా కానీ తర్వాత అనిపించింది వాళ్ళు అడగటం తప్పులేదు, చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది అని అందుకే చెప్తున్నామ్మా.
Yes sir.
టూ సైడ్ ఉంటుంది, బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. వీటిలో కలర్ చార్ట్ అనమాట. Maroon, green and red colour combination and navy blue shade.
145 rupees madam. ఇవి ఎక్సెల్ సైజ్ వస్తుంది, ఇది XL size వస్తుంది.
145. బాబోయ్ బాబోయ్ బాబోయ్, super price. XL size, back side ropes చాలా బాగుంది.
చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది.
సో నెక్స్ట్ కలర్ అనమాట, బ్లాక్.
బ్లాక్.
సార్ అసలు చాలా నార్మల్ టాప్స్ లాగా చాలా బాగా ఇచ్చారు సార్ ఫినిషింగ్.
ఇది 2 బ్లాక్ 2 నావీ బ్లూ వస్తాయి.
Okay sir.
Just 145 rupees. XL size super ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఒకవేళ ఈ ఐటమ్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది స్పెషల్ ఐటమ్ కిందే ఉంటుంది.
Yes sir.
Just 145. దీంట్లో
ఇది వచ్చేసరికి మనకి అంబ్రిల్లాలండి.
ఇంకొక బ్యాగ్ ఐటమ్ ఉంది, ఇంకొంచెం లాంగ్ వచ్చి ఇంకొంచెం వర్క్ బ్యాగ్ ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను.
Yes sir. Sure sir. So dark green
next design కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా సూపర్ అసలు. అండ్ ఇదే డిజైన్ లో మనకి కలర్ చార్ట్ అనమాట. బ్లాక్ కలరు, అలానే మనకి రెడ్ కలరు, అలానే మనకి బ్లూ షేడ్ అయితే వచ్చింది. అండ్ గ్రీన్ అయితే ఓపెన్ చేసాము.
గ్రీన్ 145,
జస్ట్ మనకి ప్రైస్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు, బండిల్ వైజ్ తీసుకుంటే ఇచ్చే రేటు 145 రూపాయలు అయితే పడుతుంది అనమాట.
5 రూపాయలు. సెట్ వైజ్ తీసుకోవాలండి ఖచ్చితంగా. మళ్ళీ ఒకటి ఇస్తారా రెండు ఇస్తారా అడగద్దు.
మన షాప్ నుంచి ఏ వీడియో. Yes sir.
అలాంటి మెసేజ్లు పెడితే రిప్లై కూడా ఇవ్వం. చాలా మంది రిప్లై ఎవరేంటి మెసేజ్ పెడితే అని అంటారు. ఖచ్చితంగా చెప్తున్నానమ్మా, చాలా మంది ఆర్డర్స్ పెడతారు, వాళ్ళు ఏం పెడతారో వాళ్ళకన్నా తెలుసో తెలియదో మన నాకు తెలియదు. ఒక ఫోటో పెట్టి వదిలేస్తారు. ఒక ఫోటో పెట్టి వదిలేస్తే దాని అర్థం ఏంటి? అది కావాలనా వద్దనా, లేకపోతే దాంట్లో ఇంకేమైనా అడుగుతున్నారా, ఏమీ తెలియదు.
అవును, వద్దనా.
ఫోటోలు పెడతారు, వదిలేస్తారు.
Yes sir. Yes sir.
కొంతమంది ఆర్డర్ పెడతారు, అడ్రస్ పెడతారు. కొంతమంది ఆర్డర్ పెడతారు, క్లారిటీ ఉండదు. సో అట్లా కాదు, సెట్ వైజ్గా ఇప్పుడు డిజైన్స్ చూపించా, ఒక 4 designs నచ్చినాయి, ఆ 4 డిజైన్స్ పెట్టి అన్న ఈ 4 డిజైన్స్ కావాలి, ఈ ఊరికి పార్సిల్ చేయాలి, ఇది క్లియర్ ఆర్డర్.
Yes sir. అవును.
ఓకే, ఆ 4 బిల్ రాస్తాము, మీ కొరియర్ ఛార్జీ రాస్తాము, ఫోన్పే నెంబర్ పెడతాం, పే చేస్తే పంపిస్తాం, ఇది క్లారిటీ. జస్ట్ ఫొటోస్ పెట్టి వదిలేస్తారు, అడ్రస్లు పెట్టరు, చాలా గందరగోళంగా ఇసుకిస్తారు. సో చెప్తున్నాను, కొంచెం ఆర్డర్ క్లియర్గా సెండ్ చేయండి.
Yes sir.
Next design.
So one more beautiful చిన్న చిన్న పూలు, మంచి రెడ్ కలర్ మీద డార్క్ మెరూన్ రెడ్, అన్ని కూడా అంబ్రిల్లాస్ అయితే వస్తాయి అనమాట. 3/4 హ్యాండ్స్ అనమాట. Blue and black and green and మనకి maroon red. Mother tops.
So just 145 rupees అండి ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. 145 రూపాయలు. 2 సైడ్స్ మీకు జిప్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఎవ్రీ డిజైన్ కూడా మీకు ఎక్సెల్ సైజులోనే ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. అన్ని ప్రైస్ ఒకటే ప్రైస్ 145 into 4 అనమాట.
so దీంట్లో ఇంకొంచెం హెవీ చూద్దాం.
Yes sir.
Next వచ్చేసి కొంచెం హెవీ వస్తుంది, Long frock ఉంటుంది, వర్క్ వస్తుంది.
Yes sir. Okay sir.
ఇదిగోండి,
సో ఇవి కూడా మనకి ఫీడింగ్ టాప్సే అనమాట.
వర్క్ వస్తుంది, వర్క్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది.
ఫీడింగ్ టాప్స్ లో వర్క్వి కొంచెం ఇంకా కొంచెం హెవీ క్వాలిటీ ఉంటుంది. అండ్ మనకి ఎస్ సార్ 2 సైడ్స్ మనకి జిప్ ప్రొవైడ్ అయితే చేస్తారనమాట.
ఇదిగోండి, ఫీడింగ్ అంటే జిప్ ఉంటుంది, ఇటు సైడ్ జిప్ ఉంటుంది, ఫ్రంట్ వర్క్.
Yes sir. Yes sir.
అసలు ఇది ఫీడింగ్ అన్న టాప్ ఫీల్ ఉండదు, మొత్తం సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీని క్యాట్లాగ్ వస్తుంది,
Yes sir. ఇంకా ఫ్రిల్ ఇటువైపుకు ఉంది. చాలా హెవీ అంబ్రిల్లా వచ్చిందనమాట.
ఇట్లా Catalogue 8 Pieces catalogue అనమాట.
Catalogue. Yes sir.
8 పీసెస్ క్యాట్లాగ్ చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 259 రూపీస్ మాత్రమే.
Okay sir.
So దీంట్లో 8 వస్తాయి ఇట్లా ప్యాకెట్.
కలర్స్ సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 259 రూపీస్ మాత్రమే.
Okay sir.
So colours combinations కానీ డిజైన్స్ కానీ ఎనిమిది కూడా ఎనిమిది రంగులు వస్తాయి, ఎనిమిది కూడా ఎనిమిది డిజైన్స్ వస్తాయి. చాలా బాగుంటుంది. చూపిద్దాం, అట్లా కూడా చూపిద్దాము.
Yes sir.
First అయితే రంగులు, అంటే ఫ్రంట్ పార్ట్ అంతా వర్క్ అనమాట.
వర్క్స్.
సో ఇప్పుడు చూడండి కలర్స్ మ్యాచింగ్
వర్క్స్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ వాటి మీద డిజైన్ ఎలా వచ్చిందనేది క్లారిటీగా చూసుకోండి.
చాలా బాగుంటుంది. దీంతో క్యాట్లాగ్ కూడా వస్తుంది. సో ఒక 2-3 రకాలు సెలెక్ట్ చేసాం కూడా కన్నా ఇట్లా తీసుకుంటే బ్యాగ్ లో చక్కగా 8 రకాలు వస్తాయి కాబట్టి చాలా బాగుంటుంది.
ఓ nice.
ఇదిగోండి, చక్కగా 8 రకాలు వస్తాయి, సూపర్ గా ఉంటుంది.
8 కలర్స్ డిస్ప్లే అనమాట.
XL XXL రెండు అవైలబుల్ ఉంది. రెండు ఒకటే కాస్ట్ 259 రూపీస్ మాత్రమే.
Okay sir.
So చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. తప్పకుండా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఈ రోజు ఆఫర్లో ఉన్న వెరైటీస్ అన్ని చూపించాను. నెక్స్ట్ మళ్ళీ మీకోసం డైలీ కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ మీ ముందుకు వస్తూనే ఉంటాము. Surat Bombay discount store, Guntur city market. So తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి.
Thank you so much sir.